అనగనగా దుర్గాదేవి కటాక్షం పొందిన ఒక చిన్న గ్రామంలో పరందామయ్య అనే పూజారి నివసించేవాడు. ఆయన దుర్గాదేవికి పరమ భక్తుడు. గ్రామంలోని దుర్గమ్మ ఆలయంలో పూజారిగా పనిచేసి ప్రతిరోజు అమ్మవారిని పూజిస్తూ సేవ చేసేవాడు. పూజారి కావడం వల్ల గ్రామస్తులు తమ సమస్యలకు పరిష్కారం కోసం ఆయన వద్దకు సలహాలు తీసుకునేందుకు వచ్చేవారు. అమ్మవారిని దర్శించుకునే భక్తులు చాలామంది ఉండేవారు, కానీ కానుకలు సమర్పించేవారు చాలా తక్కువ. ఈ కానుకలపైనే పూర్తిగా ఆధారపడి ఉన్న పరందామయ్య ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండేవాడు. తన కుటుంబం అవసరాలను కూడా పూర్తిగా తీర్చలేకపోయేవాడు. రోజుకు రెండు పూటలు కూడా సరిగ్గా భోజనం చేయలేని పరిస్థితి. ఈ దుస్థితి నుండి ఎప్పుడు బయటపడతామో అని ఆయన ఆందోళన చెందేవాడు. ఒకరోజు సాయంత్రం పూజ ముగించుకుని ఇంటికి వచ్చిన పరందామయ్య తన భార్య మంగతో తన ఆవేదనను పంచుకున్నాడు.
మంగా, భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు కాని కానుకలు మాత్రం ఇవ్వడం లేదు. మన కుటుంబమంతా ఆ కానుకలపైనే ఆధారపడి ఉంది. రోజుకు రెండు పూటలు సరిగ్గా భోజనం కూడా సమకూర్చలేకపోతున్నాను. ఎందుకు అమ్మవారు మంచివాళ్ళని ఇలా ఇబ్బందుల్లో పడేస్తుందో నాకు అర్థం కావడం లేదు.
అని నిరుత్సాహంగా చెప్పాడు పరందామయ్య.
యావండి, అమ్మవారు మనల్ని ఎప్పుడూ ఇబ్బందుల్లో వదిలేయరు. జీవితంలోని ఈ కష్టాలను మనం దాటగలమా లేదా అని అమ్మవారు పరీక్షిస్తుంది. మనకు ఆమె మీద నమ్మకం, భక్తి ఉంటే ఖచ్చితంగా మార్గం చూపిస్తుంది.
అని మంగ భరోసా ఇచ్చింది. మంగ మాటలు విని కాస్త ప్రశాంతత చెందిన పరందామయ్య తన భార్య మాటలను నమ్మాడు. రోజులు గడుస్తున్నాయి. కాని పరందామయ్య పరిస్థితిలో ఎటువంటి మార్పు లేదు. దేవాలయానికి వచ్చే భక్తులు అమ్మవారిని దర్శించుకుని వెళ్ళిపోతున్నారు, కాని ఎవ్వరూ కానుకలు సమర్పించడం లేదు. దీంతో పరందామయ్య మరింత కృంగిపోయాడు. రోజుకు ఒక్క పూట కూడా భోజనం చేయలేని పరిస్థితి ఏర్పడింది. కడుపు నిండా భోజనం చేయలేక రోజుల తరబడి ఆకలితో అలమటిస్తూ ఉండేవాడు. ఒక సాయంత్రం పూజ ముగించుకుని దుర్గాదేవి విగ్రహం ముందు పరందామయ్య కోపంతో నిలబడి,
అమ్మా, నేనే పాపం చేశాను ఇలా కష్టాలు పెట్టడానికి? నేను నా కుటుంబం ఆకలితో అలమటిస్తున్నా నువ్వు చూస్తావేంటి?
ఎందుకు నేను ఎప్పుడూ కష్టాల్లోనే ఉండాలి? నేను పడుతున్న కష్టాలు, నా కుటుంబం అనుభవిస్తున్న బాధలు నీకు కనిపించడం లేదా? నువ్వు నిజంగా ఉన్నావా లేదా ఉట్టి రాతి విగ్రహమేనా?
అని కన్నీటి పర్యాంతమయ్యాడు పరంధామయ్య. అంతలోనే ఆలయంలో వాతావరణం మారిపోయింది. చల్లని గాలి వీచింది. భయంతో వెనక్కి తగ్గి నేలమీద మోకాలపై కూర్చున్నాడు పరంధామయ్య. ఆ క్షణంలోనే పరమశాంతి స్వరూపిణి అయిన దుర్గాదేవి ఆలయ మధ్యలో ప్రత్యక్షమైంది. భక్తులు ఎప్పుడూ చూడని దేవీ రూపానికి పరంధామయ్య మంత్రముగ్ధుడయ్యాడు. భయంతో వణికిపోతూ
అమ్మా!
అని అంటూ పరంధామయ్య ఆశ్చర్యపోయాడు.
కుమారా, నిన్ను ఎందుకు ఇలా పరీక్షించాల్సి వచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నావా?
అని దయగల దుర్గాదేవి అడిగింది.
అవునమ్మా.
అని సమాధానమిచ్చాడు పరంధామయ్య.
నేను ఎప్పుడూ నా భక్తులను పరీక్షిస్తూ ఉంటాను. వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఎలా ఎదుర్కొంటున్నారు, నా ప్రియ భక్తులకు నాపై నమ్మకం ఎంత దృఢంగా ఉందో తెలుసుకోవడానికి నేను పరీక్షలు పెడుతుంటాను
అని అమ్మవారు సమాధానమిచ్చింది.
అమ్మా, నేను మీ బిడ్డను. మీ మీద నాకు ఎంత భక్తి ఉందో మీకు తెలుసు. మీ సన్నిధిలో పూజారిగా సేవ చేయగలగడం నా పూర్వజన్మ సుకృతం. మిమ్మల్ని నేరుగా దర్శించుకోవడంతో నా జన్మ ధన్యమైంది
అని భక్తితో చెప్పాడు పరంధామయ్య.
నీ భక్తికి మెచ్చాను కుమారా. నీకు వరం ప్రసాదించాలనుకుంటున్నాను. ఏం కావాలో కోరుకో
అని దుర్గాదేవి అభయమిచ్చింది.
అమ్మా, నాకు ఎలాంటి వరాలు వద్దు. మీ దయ ఎప్పుడూ నా కుటుంబంపై, నాపై ఉండాలని కోరుకుంటున్నాను. జీవితాంతం మీకు సేవ చేసుకునే అవకాశం ప్రసాదించండి.
అని భక్తితో పరంధామయ్య కోరుకున్నాడు. పరంధామయ్య మాటలకు సంతోషించిన అమ్మవారు,
తదాస్తు కుమారా, నీపై నీ కుటుంబం పైన నా కటాక్షము ఎప్పటికీ ఉంటుంది. నీ జీవితాంతం నా సేవలో ఉండే భాగ్యాన్ని ప్రసాదిస్తున్నాను.
అని వరమిచ్చి అదృశ్యమయ్యింది. ఆలయంలో మళ్లీ పూర్వపు వాతావరణం నెలకొన్నది. అమ్మవారి అభయహస్తం తాను పడుతున్న కష్టాల నుండి తనను బయటపడేలా చేస్తుందని అతని మనసులో అపారమైన విశ్వాసం ఏర్పడింది. ఆ రోజు నుండి పరంధామయ్య మరింత భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని సేవించడం ప్రారంభించాడు.
ఆలయంలోని పరిసరాలను శుభ్రం చేసేవాడు. అలాగే భక్తులకు దుర్గాదేవి మహత్యం గురించి చెప్పేవాడు. ఆలయానికి వచ్చిన భక్తులు కూడా పరంధామయ్య పరిస్థితిని గమనించి కానుకలు ఇవ్వడం మొదలుపెట్టారు. పరంధామయ్య దుర్గాదేవి దయకు సంతోషించడమే కాకుండా తన కుటుంబాన్ని చూసుకునేందుకు తగినంత కానుకలు పొందాడు. ఒకరోజు సాయంత్రం పూజ ముగించుకుని ఇంటికి వెళ్తున్న పరంధామయ్యను మంగ చూసింది. అతని ముఖంలో సంతోషం స్పష్టంగా కనిపించింది.
యావండి, ఏం జరిగింది? ఎందుకిలా సంతోషంగా ఉన్నారు?
అని అడిగింది.
మంగ, మనల్ని దుర్గాదేవి ఎంతో ఆశీర్వదించింది. నీ మాటలు నిజమయ్యాయి. ఇప్పుడు మనకు ఎలాంటి ఇబ్బందులు లేవు. కానుకలు బాగానే వస్తున్నాయి. రోజుకి మూడు పూటలా సరిగ్గా భోజనం చేయగలుగుతున్నాం.
అని సంతోషంగా చెప్పాడు పరంధామయ్య.
అవునండి, పరిపూర్ణ హృదయంతో నమ్మి భక్తితో ఆరాధిస్తే అమ్మవారు ఎప్పుడూ భక్తులకు కరుణిస్తుంది అని నేను ముందే చెప్పాను కదా.
నిజమే మంగా, నువ్వు చెప్పిందంతా నిజమే.
అని అంగీకరించాడు పరంధామయ్య. ఆ రోజు నుండి పరంధామయ్య దుర్గాదేవి సేవలోనే ఎక్కువ సమయం గడిపేవాడు. ప్రతిరోజు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. పరంధామయ్య తన కుటుంబంతో సంతోషంగా జీవించేవాడు. ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చేయడానికి రెండు రోజులు పట్టింది. ప్లీజ్ మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు మరిన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన స్టోరీస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది.